హాయ్.
బిగ్ బాస్కి నాగార్జున సార్ని అడిగినావంట, ఎట్లా అడిగినావు?
అడిగాను, అయ్యా నాగార్జున గారండి, నన్ను మాత్రం బిగ్ బాస్ తీసుకోండి అయ్యా, మీరు నా దేవుడు అయ్యా నాగార్జున గారండి. ఆ అరిమి పంటన్నాయ్యా, అక్కడ పడి గుళ్ళో అడుక్కుంటున్నా, ఎవరు లేరా, నన్ను మాత్రం బిగ్ బాస్ తీసుకోండి అయ్యా, బొమ్మల క్యారెక్టర్ పీస్ అయ్యా, నాగార్జున గారండి పీస్ అయ్యా, నాకు ఎవరు లేరు, బిగ్ బాస్లకు వస్తాను నేను, బిగ్ బాస్లకు వస్తానయ్యా నేను.
ఓకే, ఏ ఊరు మీది అసలు?
మాది పెద్దాపురం, పెద్దాపురం మాది కాకినాడ పెద్దాపురం, సామర్లకోట.
అసలు అంటే బిగ్ బాస్ కోసం హైదరాబాద్ వచ్చినావా?
ఆ బిగ్ బాస్ కోసం తెలంగాణకు వచ్చేసాను నేను.
అట్లనా? ఓకే, ఇంకొక విషయం బ్రో, నిన్ను బిగ్ బాస్లోకి తీసుకోవాలంటే ఎవరినైనా ఎలిమినేట్ చేయాలి, ఎవరిని చేయాలి?
ఎలిమెంటా?
ఆ,
ఎలిమెంట్ నన్ను
ఎలిమినేట్ నేను చెప్తా, పచ్చళ్ళక్కని చేయమను.
పచ్చలక్క, పచ్చలక్క అంట, పచ్చలక్క అంట, పచ్చలక్క, పచ్చలక్క, చిట్టి పిక్కలు, చిట్టి పిక్కలు, పిక్కల పిక్కల పై దాకా, పిక్కల పై,
ఆ. పచ్చళ్ళకనా? ఆమె పేరేం పేరు? ఏ పచ్చళ్ళు? చిట్టు పిక్కలా? ఆ.
ఎత్తే నువ్వు
అంటే వాళ్ళు బతకొద్దా?
పిక్కల పైన అయిపోయింది, పిక్కల పై, పిక్కల పై.
నువ్వు ఒక్కడే బతకల్లా?
మరి నీ అయ్యా
ఆమె నిస్బిగేర్గా మాట్లాడింది కస్టమర్లతో.
ఆ,
చిట్టి పిక్కలు చాలా ఎగతాళి చేసింది, చిట్టి పిక్కలు ఓవర్గా మాట్లాడింది, అందుకే నేను వెళ్ళాల.
ఆ, ఆ. అంటే ఆమెను తీసేసి నిన్ను తీసుకోవాలి.
పీస్ ఆమె తీసేసి నన్ను పెట్టాల.
తప్పు తప్పు కదా అది.
ఇదిగోండి, ఆమెను తీసేసి వీడిని తీసుకుంటూ వీడు ఏం చేస్తాడు తెలుసాడా?
ఆ,
ఆడ ఇండ్లు ఊకుతాడు, బాసన్లు కడుగుతాడు,
ఆ.
కరెక్టే.
పాలు తాగుతాడు.
ఆంటీలంటే పాలు తాగేస్తాడు.
వామ్మో, ఏంద్రా అసలు? అది కాదు, బిగ్ బాస్కి ఎందుకు పోవాలనుకున్నావు?
బిగ్ బాస్కి పక్కా వెళ్ళాలి అంటే ఆటలు బాగా నచ్చినాయి బిగ్ బాస్లోని
ఎందుకు వెళ్ళాలనుకున్నావు? ఏ మాటలు? ఇక
ఆ ఆటలు అంటే ముద్దులాట ముద్దులాట మధ్యలోని ఎవడో అరే పేట అని ఉంటే నిన్ను ఆలోచించుకో, అరే పేట అని అలా
ఆ, ఆ. అట్లనా? అంటే బిగ్ బాస్లా నిన్ను తీసుకుంటే నువ్వేం చేస్తావు చెప్పు.
అరే ఆహా,
ఆ?
ఆడుకునే వయసు నాది, ఆడుకునే వయసు
ఆడుకునే వయసా? ఇంత ముదిరిపోయిన బెండకాయ లాగున్నావు
అయ్యా, ఆడుకునే వయసు. సంటే సంటే సంటుకోరని నేను
అసలు నువ్వు చంటోనివి కానే కావు.
చంటోడంటే హే హే పక్క సంటిగాడు సంటిగాడు పక్క లోకలే తీసేసి సంటికూర పెట్టాల. ఈ సంటికూర సిటీ పక్క తీసేయాల, తీసేసి సంటికూరని పెడితే ఎలా ఉంటుంది?
ఎవరిని తీసేయాలి? ఎందుకు?
సంటికూరని, ఆ సంటికూర నేనే
అంటే ఆమె బతుకోద్దా మళ్ళా?
మరి నేను బతకాలి కదా, మరి నేను బతకాలి వద్దా?
ఆ? అంటే ఆమె తోటి మస్తు డబ్బులు ఉన్నాయట.
అయ్యా ఒక మాట ఏంటి సార్ గారు, అంజీ గారు ఒక మాట చెప్పనా?
ఆ, ఆ,
మా ఊర్లో లేని వాళ్ళకి, పేదవాళ్ళకి, రైతులు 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 ఎండనక రేయనక పొగలు కష్టపడుతున్నారు.
ఉమ్, ఉమ్,
దేనికి?
బాబాయ్,
బిగ్ బాస్కి వెళ్ళ కోసం.
ఉమ్.
మరి నేను రైతు పెట్టిన, నేను ఎందుకు బిగ్ బాస్కి వెళ్ళకూడదు? అయ్యా ఇప్పుడు నీ గరీబో, నేను డబ్బులు అందరినీ బిగ్ బాస్ తీసుకుంటా, మరి గరీబోలు నాలాంటి బిగ్ బాస్ తీసుకోరా, నాలాంటి బిగ్ బాస్ తీసుకోరా, గరీబో నేను సంటి చనుకోరని.
ఇప్పుడు నేను డాన్స్ ఎప్పుడు చేయాలా? నీ గొడవే నాకు ఎక్కువ అయిపోయింది.
నీ మాటలకు ఏడుపు వస్తుందిరా. నేను గిట్లా నాగార్జున అయితే పక్క నిన్ను తీసుకుంటుంటరా.
రెండు స్టెప్పులన్నా వేస్తే ఏదో ఒకటి వస్తుంది.
Okay okay, thank you so much, bye.